Types of schemes. So please note down. మనకి అందులో మొదటిగా సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్ ఉంటాయి చిన్న, సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్ ఉంటాయమ్మా. అలాగే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉంటాయి చిన్న, అలాగే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉంటాయమ్మా. సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్ అంటే చిన్న 100% ఫండింగ్ బై యూనియన్ గవర్నమెంట్ అమ్మా. సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్ అంటే మీనింగ్ ఏంటి? 100% funding by, 100% funding by union government, 100% funding by union government. అయితే మనకి సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్ ఎన్ని ఉన్నాయి చిన్న? రాసుకోండి. సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్ మనకి ఎన్ని ఉన్నాయి? ఓ చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రాసుకోండి, సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్కి urea subsidy, urea subsidy, urea subsidy కింద ఒక నిమిషం, యూరియా సబ్సిడీ అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. సో యూరియా సబ్సిడీకి అయ్యే ప్రతి రూపాయిని కంపెనీలకు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వదు. అలాగే ప్రొడక్టివ్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ కానివ్వండి, ప్రొడక్టివ్ లింక్డ్ ఇన్సెంటివ్ సబ్సిడీ కానివ్వండి, సబ్సిడీ ఇండస్ట్రీలో చెప్తాను. అలాగే ఎంపీ ల్యాడ్స్ కానివ్వండి, ఎంపీ ల్యాడ్స్ దీనికి అయ్యే ఖర్చు మొత్తం కేంద్రానికి. అలాగే పిఎం కిసాన్ కానివ్వండి. సో పిఎం కిసాన్ కింద ఇచ్చే 6,000 రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా లేనే లేదు. సారీ, కేంద్ర ప్రభుత్వం వాటా ఉంటుంది, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్రాలు ఏమి ఇవ్వవు. ఆ 6,000లో ఎక్స్ట్రాగా ఇచ్చుకుంటుంది, అది పక్కన పెట్టు. ఆ 6,000 రూపాయల్లో, ఆ 6,000 రూపాయల్లో కేంద్రం యొక్క వాటా తప్ప మరెవరి వాటా లేదు. That's it. Next రాసుకోండి ఇలాంటివి. సో నెక్స్ట్ అలాగే రాసుకోండి చిన్న, నెక్స్ట్ అలాగే రాసుకోండి అమ్మా. నెక్స్ట్ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అనేవి మరలా మనకు రెండు రకాలుగా ఉంటాయమ్మా. సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ మరలా మనకి ఎన్ని రకాలు చిన్న? సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అనేటటువంటివి మళ్ళీ మనకి రెండు రకాలు ఉంటాయి చిన్న. సో అందులో ఒకటి కోర్ ఆఫ్ the core, అందులో ఒకటి కోర్ ఆఫ్ the core చిన్న. నెక్స్ట్ అలాగే కోర్ స్కీమ్స్ చిన్న, కోర్ స్కీమ్స్, ఓకేనా? కోర్ స్కీమ్స్ అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే not 100% funding by, not 100% funding by, not 100% funding by union government. Union government 100% నిధులు ఇవ్వదు. అయితే ఇక్కడ చూడండి చిన్న, core of the core schemes అన్నా కదా, core of the core schemes అన్నాను కదా, అందులో రాసుకొని చిన్న 1 by 1. So NABARD కానివ్వండి, నాబార్డు. నెక్స్ట్ రెండోది నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్, ఇది కూడా చెప్తాను రాసుకోండి. నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ కానివ్వండి. నెక్స్ట్ అలాగే చిన్న SC umbrella schemes, SC umbrella schemes అంటే ఎస్సీలకు సంబంధించిన వాళ్ళు. అలాగే ఎస్టీ అంబ్రెల్లా స్కీమ్స్ కానివ్వండి, అంటే ఒకే గొడుగు కిందకి ఎస్సీ స్కీమ్స్ అన్ని తీసుకొచ్చారు, అవన్నీ కోర్ ఆఫ్ the core. అలాగే వీకర్ సెక్షన్స్ కానివ్వండి, వీకర్ సెక్షన్ సంబంధించిన స్కీమ్స్ అన్ని కూడా ఒకే గొడుగు కింద తీసుకొచ్చారు, అవి కూడా కోర్ ఆఫ్ the scheme. అలాగే ఇంకేంటి చిన్న మైనారిటీ కదా, మైనారిటీ స్కీమ్స్ కానివ్వండి, మైనారిటీ స్కీమ్స్ కూడా అన్నీ ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చారు. అయితే మీరు ఒకటి అడగొచ్చు నన్ను, సార్ నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్కి, నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రాంలో పైసలన్నీ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే కదా, రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తే ఇవ్వచ్చు లేకపోతే లేదు, ఇవ్వాలని రూల్ లేదు. అయితే నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రాంలో మొత్తం ఫండ్స్ అనేవి కేంద్రానివే కదా, రాష్ట్రాలు ఇస్తే ఇవ్వచ్చు లేకపోతే లేదు. అలాంటప్పుడు మొత్తం డబ్బులు కేంద్రానిదే ఇస్తుంది కదా, అలాంటప్పుడు దాన్ని సెంట్రల్ సెక్టర్ కింద రాయొచ్చు కదా అని అడిగితే, సో మనకి ఇండియా ఇయర్ బుక్ లో ఇదే విధంగా ఉంది, సో ఇలాగే రాసుకోండి. నెక్స్ట్ అలాగే core of the core schemes అంటే ఎగ్జాంపుల్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కానివ్వండి, అలాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కానివ్వండి, ఈటీసీ, ఇలాంటివన్నీ కూడా మనకి core of the core schemes గా చెప్పవచ్చును. That's it. రాశారా? మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కోర్ ఆఫ్ the core స్కీమ్స్కి first priority ఇస్తారు. బడ్జెట్ ద్వారా మనీ అలోకేషన్ జరిగేటప్పుడు, బడ్జెట్ ద్వారా మనీ అలోకేషన్ జరిగేటప్పుడు మొదటి ప్రియారిటీ, బడ్జెట్ ద్వారా మనీ అలోకేషన్ జరిగేటప్పుడు మొదటి ప్రియారిటీ ఎవరికి ఇస్తారు చిన్న? మొదటిగా priority core of the core స్కీమ్కి ఇస్తారు. ఆ తర్వాత పైసలు ఏమన్నా మిగిలుంటే, ఆ తర్వాత పైసలు ఏమన్నా మిగిలుంటే సో ఈ యొక్క సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో కోర్ స్కీమ్స్కి మనీ ఇస్తారు. ఫస్ట్ అయితే కోర్ ఆఫ్ the core, ఆ తర్వాతే కోర్ స్కీమ్స్కి మనీ అనేది అలాట్మెంట్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత మీకు మెటీరియల్లో ఇచ్చున్న లాస్ట్లో ఏ మంత్రిత్వ శాఖకి ఎంత మనీని అలాట్ చేశారు అనేది లాస్ట్లో ఇచ్చున్న ఒకసారి చూసుకోవచ్చు మీరు మెటీరియల్. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి 6.2 లక్షల కోట్లు, ministry of road transport and హైవేస్కి 2.8 లక్షల కోట్లు, మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్కి 2.55 లక్షల కోట్లు, ministry of consumer affairs food and public distribution 2.13 లక్షల కోట్లు, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ 2.03 లక్షల కోట్లు, మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ 1.77 లక్షల కోట్లు, అలాగే ministry of chemicals and fertilizers 1.68 లక్షల కోట్లు, మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్ 1.37 లక్షల కోట్లు, ministry of agriculture and farmers welfare 1.27 లక్షల కోట్లు. ఈ విధంగా రకరకాల మినిస్ట్రీస్కి ఎంత అలాట్ చేశారు బడ్జెట్ ద్వారా అనే విషయాలు కూడా మెన్షన్ చేస్తున్నాను, మీరు ఒకసారి చదువుకోండి. That's it.